ఈ మధ్య అభయహస్తం
చేనేత కింద చూడు, అది నాకు అభయహస్తం చూపిస్తాను.
ఏ విధంగా చూడు తమ్ముడు? ఏది బాబు? ఏం తీసేయా? ఇంకొకటి ఐదు నిమిషాలన్నా పెట్టేట్టుంది టైము.
సర్వర్ స్లో ఉంటే పొద్దున్నే ఐదుకి అయితే.
సార్ హరి సార్, ఇటు ఈ పక్కకు రండి మీరు.
అంటే ఒకేసారి ఇస్తున్నారు కదా ఈరోజు. అటు చూడు, ఇటు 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 రెండు పక్కల అన్నారా?
అట్లా
ఇప్పుడు ప్రతి నెల వచ్చేది నాలుగు వేల రూపాయలు, పాత నెల నెల మూడు నెలది వెయ్యి వెయ్యి రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు.
ఓకే.
ఏమే ఎంచుకో, ఏం పేరు? ఎంచుకో, ఏడు వేల రూపాయలు ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ఇచ్చిన ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఒకటో తారీఖే లాస్ట్ మూడు నెలది అంటే ఏప్రిల్ నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది దాని వాగ్దానం ప్రకారం నెరవేరుస్తూ ఆ నాలుగు వేల రూపాయలే కాకుండా అరియర్స్ లాస్ట్ మూడు నెలది ఏప్రిల్ మే జూన్ నెలది కూడా కలిపి ఈరోజు ఏడు వేల రూపాయలు చెప్పిన వాగ్దానం ప్రకారం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఈశ్వరుడి నగర్లో ఈరోజు పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం స్టార్ట్ అయింది. ఈశ్వరుడి నగర్లోనే కేవలం ఈ నాలుగు సచివాలయాల్లో రెండు వేల ఐదు వందల చిల్లర మంది జనాలకు కోటి డెబ్బై ఒక్క లక్షల రూపాయల పైన ఈరోజు పెన్షన్ల వితరణ జరుగుతూ ఉంది. ఇది చాలా చంద్రబాబు నాయుడు గారు చేసిన సామాజిక భద్రత కోసం చేసిన ఈ కార్యక్రమం ఎంతో అభినందించదగినది. ఈ పెన్షన్లతో కొంత జీవనోపాధి అంటే కొంత సపోర్ట్, ఇదే జీవనోపాధి కాదు కానీ కొంత ముసలోళ్లకు వికలాంగులకు ఇది తప్పకుండా వారికి చేయూతగా ఉంటుందని, వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కునే దానికి అవకాశం, కనీసం తిండి తినడానికి అవకాశం కలుగుతుందని ఆశిస్తూ ఇది అందరికీ సక్రమంగా ప్రతి నెల ఇదే విధంగా నెరవేర్చి తెలుగుదేశం పార్టీ వాగ్దానాన్ని నెరవేర్చుకుంటామని చెప్పి చెప్తున్నాము. ఇంటింటికి పోయి ఈ పెన్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంతకుముందు వాలంటీర్స్ లేకపోతే ఇంటింటికి మీకు రాదు అంటున్నారు. వాలంటీర్స్ ఉన్నా లేకపోయినా కూడా ఇంటింటికి పెన్షన్ జరిగే కార్యక్రమం భవిష్యత్తులో కూడా కొనసాగుతుంది. Thank you.
సోముల‌వారిప‌ల్లె పంచాయతీ కార్యకర్తలకు అయితేనేమి, సోముల‌వారిప‌ల్లె పంచాయతీ ప్రజలకు అయితేనేమి ఈ రోజు ఒక పర్వదినం లాగా ఇక్కడ అందరూ సంతోషంగా అన్నారు. ఎందుకంటే ఎన్నో చెప్పినారు, మూడు వేలు ఇస్తామని చెప్పినారు, కానీ మూడు వేలు ఇచ్చింది లేదు. రెండు వేల ఐదు వందలు, రెండు వేల రెండు వందల రూపాయలతో వాళ్ళు మొదలు పెట్టినారు. నాలుగు వేలు అని చెప్పినారు, ఖచ్చితంగా నాలుగు వేల రూపాయలతో ఖచ్చితంగా ఈరోజు ప్రజలందరికీ అందించినారు. అందుకు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా అన్నారు. ఈరోజు ఇక్కడ జరిగిన పెన్షన్ల కార్యక్రమంలో యువ నాయకుడు పెద్దాయన కుమారుడు Nandyala Konda Reddy సార్ గారు ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా పెన్షనర్లకు అందరికి పెన్షన్లు అందించడం కూడా జరిగింది. సచివాలయం సచివాలయం ఉద్యోగస్తులు కూడా ప్రతి ఒక్కరు పెన్షన్లు ఇంటింటికి తిరిగి అందించడం చాలా సంతోషమైన విషయం. ఇది కూడా చేసినట్టు ప్రజలకు అబద్ధాలు చెప్పి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి భయపెట్టిన tdp వస్తే పెన్షన్లు రావు, ఏమి రావని. కానీ ఈరోజు ప్రతి ఒక్కరికి పెన్షన్లు అందడంతో ప్రతి ఒక్కరు సంతోషంగా పెన్షన్లను అందజేసుకుని చాలా కృతజ్ఞతలు చెప్పారు. ఇప్పుడు కొండారెడ్డి సార్ గారికి అయితేనేమి, పెద్ద ఆయన తరపు పెద్ద ఆయన గారికి అయితేనేమి అందరికీ.